ఇక అసెంబ్లీ మీడియా పాయింట్లో Harish Rao మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
పెరిగింది, అందుకే కొత్తగా బోర్లు వేసుకున్నారు, ఆయకట్టు వచ్చింది. సో బోర్ల కింద పెరిగింది, ప్రాజెక్టుల కింద కూడా ఆయకట్టు పెరిగింది. ఇది మా ప్రభుత్వం సాధించిన విజయం. ఇవాళ పాలమూరు రంగారెడ్డి గురించి కూడా మళ్ళీ మీరు చర్చ పెట్టండి, తప్పకుండా మేము సభలోనే సమాధానం చెప్తాం. ఇవాళ ఆనాడు అసలు నీళ్లు లేని చోట మీరు ప్రాజెక్టు సంకల్పించారు. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ, మరి మూడు చోట్ల కాంగ్రెస్ పార్టీయే ఉన్నా 8 ఏండ్లు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును తలపెట్టి అనుమతులు కూడా తేలే మీరు. 8 ఏండ్లల్లా అనుమతి కూడా మీరు తేలేకపోయిందంటే మీ చిత్తశుద్ధి ఏ పాటో ఆ రోజే తేలిపోయింది. మహబూబ్ నగర్ జిల్లా గురించి రేవంత్ రెడ్డి గారు ఏదో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతుండ్రు. నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు నీ నాయకుడు చంద్రబాబు నాయుడు మహబూబ్ నగర్ జిల్లాను దత్తత తీసుకొని ఎండబెట్టిన విషయం మర్చిపోయినావా? ఆనాడు ఏ రెండు పార్టీలు కాంగ్రెస్ అయినా తెలుగుదేశం అయినా మహబూబ్ నగర్ ప్రాజెక్టుల పేర్లు మారి పెండింగ్ ప్రాజెక్టులుగా మార్చిన చరిత్ర మీది. ఆ ప్రాజెక్టులను పూర్తి చేయక అవి పెండింగ్ ప్రాజెక్టులు అయినాయి. మేము రాగానే ఆ పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చినాం. కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్లను పూర్తి చేసి పాలమూరు పచ్చబడేటట్టు చేసినాం, వలసలు వాపసు వచ్చేటట్టు చేసినాం. ఇవాళ పాలమూరులో పక్క రాష్ట్రాల కూలీలు వచ్చి పనిచేసే విధంగా పాలమూరుని అభివృద్ధి చేసిన చరిత్ర మాది. నువ్వు వాస్తవాలను వక్రీకరించి సభా నాయకుడిగా ఉన్నవని నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సభలో మాకు క్లారిఫికేషన్ అవకాశం ఇవ్వకుండా నీకేదో పాలమూరు మీద ప్రేమ ఉందంటే నీళ్లు బారిన రైతులు మర్చిపోరు, పంట పండిన పాలమూరు రైతులు తప్పకుండా మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అయితే ఈరోజు అదే కాదు, నీ ఆలంపూర్ గురించి ప్రస్తావించినావు. తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును 9 నెలల్లో పూర్తి చేసి ఆలంపూర్ గద్వాలకు నీళ్లు ఇచ్చిన చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీది. మీరు ఆర్డిఎస్ ప్రాజెక్టును ఆ రోజు పొక్కగొట్టినా, పోతిరెడ్డిపాడు ప్రాజెక్టుకు పొక్కగొడితే ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడలేకపోయిండ్రు. కానీ మేము ఆలంపూర్లో ఆ ఆర్డిఎస్ ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని కేసీఆర్ గారు తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును 9 నెలల కాలంలో యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఇవాళ ఆలంపూర్ గద్వాలకు ఆర్డిఎస్ ఆయకట్టుకు నీళ్ళిచ్చిన చరిత్ర మాది. వాస్తవాలు తెలుసుకోకుండా మీరు సభలో ఏదో నీ పాలమూరుకు నీ మీద నీకు ప్రేమ ఉన్నట్టు చూపించే ప్రయత్నం చేసినావు. అదే పాలమూరు జిల్లాకు ఇలా నాగర్ కర్నూలులో మెడికల్ కాలేజ్ పెట్టాం, మహబూబ్ నగర్లో మెడికల్ కాలేజ్ పెట్టాం, వనపర్తిలో మెడికల్ కాలేజ్ పెట్టాం. మీ కాంగ్రెస్ ఏనాడైనా ఆ పాలమూరు జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టిందా? ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసిందా? మీరన్నీ వలసలకు పాలమూరు జిల్లాను మారుపేరుగా మార్చిన చరిత్ర మీదైతే, పచ్చటి పొలాలకు నెలవుగా మార్చిన చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ పాలమూరు ఎత్తిపోతల పథకం కూడా పూర్తయింది. మొన్ననే ట్రయల్ రన్ కూడా జరిగి నీళ్ళు వచ్చినాయి. కర్వెన, ఏదుల్లా, వట్టెం రిజర్వాయర్లు పూర్తయి ఇవాళ నీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ కొడంగల్ కానీ, మరి మక్తల్ కానీ, నారాయణపేట ప్రాంతాలకు, వికారాబాద్ జిల్లాకు కాల్వలకు ఇప్పటికే టెండర్లు పిలిచి ఇలా కాల్వలు తవ్వితే నీళ్లు బారే విధంగా పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేసిన చరిత్ర మాది. మీరు కేవలం మాటలకు పరిమితమైంది. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు వారు స్వీపింగ్ రిమార్క్స్ చేసినారు. ఇసుక విషయంలో మాట్లాడినారు. 10 ఏళ్ల కాంగ్రెస్ హయాంలో ఇసుక మీద వచ్చిన ఆదాయం 9 కోట్లు. మరి బీఆర్ఎస్ పార్టీ ఆ ఇసుకకు ఒక పారదర్శకమైన విధానం తెచ్చి ఆన్లైన్ పద్ధతి తీసుకొస్తే ఇలా 5,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. అంటే మీ 10 ఏళ్ల హయాంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబుల్లోకి, మీ పైరవికారులు, బ్రోకర్ల జేబుల్లోకి డబ్బులు పోయినాయి. మేము వచ్చిన తర్వాత ప్రభుత్వ ఖజానాలోకి డబ్బులు వచ్చినాయి. సంపద పెంచినాం, మేము పేదలకు పంచినాం. మీరేమో లీడర్లు, బ్రోకర్లు మీరు చేసుకున్నారు. అది మాకున్న పారదర్శకమైన పద్ధతి. అంటే ఈ రకంగా వారు ఓ స్వీపింగ్ రిమార్క్స్ చేసే ప్రయత్నం చేసినారు. తెలంగాణ విషయంలో వాళ్ళకేదో చిత్తశుద్ధి ఉందని మేమే తెలంగాణ ఇచ్చినామని మాట్లాడింది. మరి ఆనాడు భారతదేశ స్వాతంత్రం కోసం గాంధీజీ గారు, భగత్ సింగ్ గారు ఎంతోమంది పోరాటం చేసిండ్రు. మరి వారి పోరాటాల వల్ల స్వాతంత్రం వచ్చిందా? బ్రిటిష్ వారి దయా దాక్షిణ్యాల వల్ల స్వాతంత్రం వచ్చిందా? స్వాతంత్రం మనం పోరాడి తెచ్చుకున్నామా? బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిపోయినరా? ఇవాళ తెలంగాణ కూడా కేసీఆర్ నాయకత్వంలో మరి పేగులు దేదాకా మేము కొట్లాడినాం. చావు నోట్లో తలబెట్టి కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు. మాది తెలంగాణతో ఉన్నది పేగుబంధం. మీదేమో కేవలం అధికారం కోసం, రాజకీయం కోసం మీరు కపట ప్రేమ మీరు చూపిస్తూ ఉన్నారు. మాదేమో త్యాగాల పునాదుల మీద తెలంగాణ సాధించినాం, గడ్డి పోచల్లాగా పదవులు త్యాగం చేసినాం. చివరికి మా నాయకుడు చావు నోట్లో తలబెడితే తెలంగాణ వచ్చింది. సోనియా గాంధీ గారట తెలంగాణ ఇచ్చింది. మీరు నిజంగా తెలంగాణ ఇచ్చేది ఉంటే 2004లో మాతో పొత్తు పెట్టుకొని యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టినాడే తెలంగాణ ఇస్తే మన విద్యార్థులు అమరులయ్యే వాళ్ళ? ఇవాళ ఈ చావులకు కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ చావులకు కారణం సోనియా గాంధీ గారు కాదా? మీరు 2004 నుంచి 14 దాకా 10 ఏళ్ళు ఆలస్యం చేయడం వల్ల ఇవాళ ఇంతమంది మరణాలకు మీరు కారణం. ఇదే రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ బలిదేవత అన్నాడు. ఇది అసెంబ్లీలో మాట్లాడిండు, బయట మాట్లాడిండు. ఇవాళ బలిదేవత అయిన సోనియా గాంధీ నీకు దేవత కనబడుతుంది. ఈ అమరులకు, ఈ అమరుల చావులకు నీ కాంగ్రెస్ పార్టీ, నీ నాయకురాలు సోనియా గాంధీ గారు కారణం కాదా? దాని మీద ఎందుకు మాట్లాడవు? అంటే ఇవాళ మేము వెన్నుపోటు పొడిచినామని మాట్లాడుతున్నాం. వెన్నుపోటు పొడిచింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత మేము గౌరవంగా వెళ్ళి వారి కృతజ్ఞత చెప్పి మేము హైదరాబాద్కు రానేలేదు. మా ఎంపీ విజయశాంతి గారిని తీసుకుపోయి కాంగ్రెస్లో జాయిన్ చేసుకున్నారు. మా ఎమ్మెల్యే అప్పటి మంచిర్యాల ఎమ్మెల్యే అరవింద్ రెడ్డి గారిని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. నిజంగా మాతో కలిసే ఉద్దేశం ఉంటే, మేము కలిసి పనిచేయాలని మీరు అనుకుంటే మరి మా పార్టీ ఎంపీని ఎమ్మెల్యేను ఆ రోజు ఎందుకు హడావిడిగా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు? అంటే మీరు ఆ రోజు మీరే మమ్మల్ని వద్దనుకున్నారు, వీళ్ళతో పని ఏందని అనుకున్నారు. మా ఎంపీలను ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చి మమ్మల్ని నిర్వీర్యం చేయాలని చూసినారు. అయితే మీరే మమ్మల్ని వద్దనుకుంటే మేము ప్రజలకు పోయినాం. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ను, టీఆర్ఎస్ పార్టీని ఆ రోజు ప్రజలు గెలిపించుకున్నటువంటి పరిస్థితి. ఫ్యూడల్ విధానాలు మీ ఇలా మేము ప్రేమపూర్వకంగా గౌరవంగా మీ దగ్గరికి వెళ్తే వెన్నుపోటు పొడిచి మా ఎంపీలను ఎమ్మెల్యేలను లాక్కొని మా పార్టీని నిర్వీర్యం చేసి మా పార్టీని మింగేయాలని చూసింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. సో ఏది ఏమైనా ఇంకా చాలా విషయాలు కూడా ఉన్నాయి, అవి మళ్ళీ సభలో చెప్తాం. అంటే ఇవాళ సభ జరిగిన తీరు చాలా దురదృష్టకరం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. స్పీకర్ గారికి రెండు చేతులు జోడించి ఆయనకు అప్పీల్ చేస్తూ ఉన్నాం, మీ మీద గౌరవం ఉన్నది, దయచేసి మీరు ఇట్లా ఏకపక్షంగా సభను వాయిదా వేయొద్దు. ప్రొటెస్ట్ అనేదాన్ని ఇవ్వరా? క్లారిఫికేషన్కు అవకాశం ఇవ్వలేదు, చివరికి ప్రొటెస్ట్కు కూడా అవకాశం ఇవ్వలేదు. 39 మంది శాసనసభ్యులున్న ఒక ప్రధాన ప్రతిపక్షానికి ప్రొటెస్ట్కు కూడా అవకాశం ఇవ్వకుండా అప్రజాస్వామికంగా మా గొంతు నొక్కిన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్.